నమస్కారం, జై తెలంగాణ. నా పేరు తెలంగాణ విఠల్. 2001లో ఉద్యమంలో తొలిసారిగా త్యాగం చేసిన ఉస్మానియా విద్యార్థి తరపున మీరు మాట్లాడుతున్నాను. నీళ్లు, నిధులు, నియామకాలు. అయ్యా కేసీఆర్ గారు, మిమ్మల్ని 4 ప్రశ్నిస్తున్నాను. Kaleswaram project అద్భుతం, ఆహా మహా అద్భుతం. కానీ ఒక ఎకరా పంటకి ఖర్చు చేయడానికి 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, 50,000 రూపాయలు మెయింటెనెన్స్కి అవుతుంది అంటున్నారు. అంటే నువ్వు ఇన్ని లక్షల కోట్ల ప్రజాధనం పెట్టి కట్టిన ప్రాజెక్టులో రిటర్న్స్ చూస్తే ఎకరానికి 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందట, 50,000 రూపాయలు మెయింటెనెన్స్ అవుతుందట. 2,50,000 రూపాయల ఖర్చు పెట్టి మేము పొందే, మా రైతన్నలు, మా నాన్నలు, మా అన్నలు పొందే పంట విలువెంత? ఏదైనా ప్లాన్ చేస్తే 360 degrees long term plan తో ఉండాలి కేసీఆర్ గారు. ప్రచార ఆర్భాటాలు, మాయమాటలు, మాస్టర్ ప్లాన్లు కాదు. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఉస్మానియా విద్యార్థి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర కూర్చుందాం. ఇరిగేషన్ మినిస్టర్ వస్తాడో నువ్వు వస్తావో మాకేం ఇరిగేషన్ లో ఎక్స్పర్ట్ లేదు. కామన్ సెన్స్ తో క్వశ్చన్లు అడుగుతున్నాం. నీవు చేసిన రీడిజైనింగ్ ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత? నీవు పేరు మార్చిన ప్రాజెక్టుల కాస్ట్ ఎంత? బహిరంగ చర్చకు వస్తావా? ఉస్మానియా విద్యార్థులుగా మాలో ఉన్న కామన్ వస్తాడు. నువ్వు మాస్టర్ ప్లాన్లేమో అద్భుతంగా చేస్తావు, కానీ ఇంప్లిమెంటేషన్ లో ఎట్లుందంటే మన సామెత ఉంటుంది తెలంగాణలో, తినడానికి తిండి లేదు కానీ మీసాలకి సంపంగి నూనె అంటూ. ఒకవైపు అంగన్వాడీ వర్కర్లకి గుడ్లకి జీతాలకి డబ్బులు లేవు, ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు. నీవు కేవలం మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ఏది Kaleswaram project, ఎవరికి పోతున్నాయి డబ్బులు? మెగా కృష్ణారెడ్డికి ఎంత పోయినాయి? నీకెంత వచ్చింది దానిలో 6% వాటా? My home రామేశ్వరరావుకి ఎంత వచ్చింది? ఎవరు నవయుగ కన్స్ట్రక్షన్స్ ఎవరు అంటే మాకు తెలియదు అనుకుంటున్నామా? మేము కామ్గా కూర్చుంటున్నాం అనుకున్నామా? ఈ రోజు సోషల్ మీడియా ఉంది, మొత్తం నిన్ను బట్టలు ఊడదీసి నువ్వు చేసిన అక్రమాలు ప్రతి ఒక్కటి చెప్పడానికి లక్షలాది మంది విద్యార్థులు రెడీగా ఉన్నారు. నువ్వు నీళ్ల పేరుతో, నిధుల పేరుతో, నియామకాల పేరుతో చేసిన మొత్తం కూడా బయట కక్కిస్తాం బిడ్డ. ఇది ప్రజల తరపున, తెలంగాణ విద్యార్థుల తరపున, ఉస్మానియా గొంతు తరపున అడుగుతున్నాం. ప్రాజెక్టుల పేరుతో అద్భుతమైన కట్టుకథలు చెప్పి వాస్తవానికి నువ్వు చేసిన ప్రాజెక్టులు పూర్తి చేయాలంటే 50 సంవత్సరాలు కూడా సరిపోదు మిత్రమా. ఎందుకంటే డబ్బులు లేవు ఇక్కడ, జీతాలు ఇచ్చుకోవడానికి డబ్బులు లేవు, ఖజానా మొత్తం బంగారు తెలంగాణ పేరుతో మింగేసినావు. ఎందుకోసం చేస్తున్నావు నువ్వు? అంటే ప్రపంచంలో కీర్తికాంక్షలు కాదు. అదేమన్నా టూరిజం ప్రాజెక్టా Kaleswaram project? టూరిజం ప్రాజెక్ట్ అయితే డిపిఆర్ మొత్తం చూపించి ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ చూపి మొత్తం నువ్వు ఎగ్జిక్యూషన్ ఎట్లా చేస్తున్నావు, నువ్వు ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, వ్యయం ఎంత, రాబడి ఎంత, లాభం ఎంత, ఈ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఎన్నేళ్ళు పడుతుంది? 3 తరాలైనా పట్టదని చెప్తున్నారు నిపుణులు. 50 ఏళ్ళైనా కూడా కానంత లోటు చేసినావు. మొత్తం తెలంగాణ అప్పుల పాలు చేసి బొందలగడ్డ చేసి మొత్తం మమ్మల్ని దరిద్రం మొత్తం చేసినావు. బంగారు తెలంగాణ పేరుతో నీ బిర్యానీలు వాసన చూసుకొని బతకాల మేము? ఖబర్దార్, ఈ మోసాలకి ఆగవు. ప్రజలు మేల్కొన్నారు. ఉస్మానియా మళ్ళీ రెండో ఉద్యమానికి రెడీగా ఉంటుంది. నువ్వు ఎక్కడికి పోయినా ఈ ప్రశ్నలు వెంటాడుతాయి. నీ మీద మాకు కోపం లేదు. నువ్వు చేసిన దుబారా ఖర్చు, నువ్వు చేసిన అవినీతి మొత్తం కక్కిస్తాం బిడ్డ. జై తెలంగాణ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.